క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది నుంచి పదకొండు వచనాల్లో నిన్నటి దినాన మనము ఒక నాలుగు అంశాలు ఉన్నాయి అని మాట్లాడుకున్నాం. అందులో భాగంగా మొదటి అంశము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆధిక్యత. దేవుడు ప్రభువారిని హెచ్చించిన విధానం మనకి ఇక్కడ కనిపించింది. అందులో భాగంగా మొదటి అంశము యేసు ప్రభువారిని హెచ్చించటానికి వెనుక ఉన్న కారణం, ఆ అంశము మాట్లాడుకుందాం. అంత మాత్రమే కాదు, యేసు ప్రభువారిని హెచ్చించుట వెనుక ఉన్న నాలుగు ఉద్దేశాలు, ఉద్దేశాలు అనే కన్నా నాలుగు స్టెప్స్గా దేవుడు ఆయన్ను హెచ్చించారు. ఆ నాలుగు స్టెప్స్ని మనం ఈ రోజున మాట్లాడుకుందాం. మొదటిగా ఆయన్ని హెచ్చించటానికి గల కారణం ఇక్కడ ఉంటుంది తొమ్మిదో వచనంలో, అందుచేత అని. ఎందుచేత అంటే తాను తగ్గించుకున్న కారణం చేత, తాను దేవునికి విధేయుడై ఉండుట కారణం చేత దేవుడు యేసు ప్రభువారిని హెచ్చించారు. ఈ హెచ్చించుట వెనుక నాలుగు అంశాలు, లేకపోతే నాలుగు విధాలుగా దేవుడు ఆయన్ను హెచ్చించారు. ఎట్లా? ఒకటి, మరణము నుండి. రెండు, ఆరోహణము. మూడు, అభిషేకము, పట్టాభిషేకము. నాలుగు, ఆయన మన కొరకు విజ్ఞాపన చేయువాడిగా హెచ్చించటం. మొదటిగా చూసుకుంటే పునరుత్థానము. దేవుడు ఆయనను మృతులలో నుండి లేపారు. అది హెచ్చించటమే. ఎందుకు అనంటే మరణము మనం చూస్తే పత్రికల్లో యేసు ప్రభు వారు పాతాళంలోనికి వెళ్ళి మూడు రోజుల తర్వాత పైకి లేచినట్టుగా మనం చూస్తాం. పాతాళం అంటే utmost lowest part of the earth, భూమి యొక్క క్రింది స్థాయిలోకి ఆయన వెళ్ళారు. దేవుడు పునరుత్థానము ద్వారా ముందు ఆయన్ని ఘనపరిచారు. అలాంటి పునరుత్థానము ఇదివరకు ఎవరికి జరగల, భవిష్యత్తులో కూడా ఎవరికి జరగదు, జరగలేదు. ఎందుకంటే ముందు లేచారు కానీ మళ్ళీ వారు చనిపోయారు. ఈయన అలా కాదు, లేచి ఇంకా అలాగే బ్రతుకున్నారు. సో మరణంలో నుండి పునరుత్థానంలోనికి దేవుడు ఆయన్ను లేపినట్టుగా మనం చూస్తాం. పెంతెకొస్తు దినమందు పేతురు వాటిని ప్రస్తావన చేస్తాడు. అపోస్తల కార్యగ్రంథము రెండు ముప్పై రెండు వచనాల్లో. పౌలు కూడా ఎఫెసీకి రాసిన పత్రిక ఒకటి ఇరవైలో కూడా ప్రస్తావన చేస్తాడు. సో ప్రభు ఆయన్ను మృతులలో నుండి లేపుట. రెండవది, దేవుడు ఆయనను ఏ విధంగా హెచ్చించారంటే ఆయన ఆరోహణము అవుట. ఆయన ఆరోహణము అవుట యోహాను ఇరవై పదిహేడులో మనం చూస్తాం. దేవుడు ఆయన కుడి పార్శ్వంలోనికి వెళ్ళిపోవటాన్ని మనం చూస్తాం, ఆరోహణము. అలాగే అపోస్తల కార్యగ్రంథం ఒకటి తొమ్మిది, యోహాను పద్నాలుగు రెండు, పదహారు ఏడు, హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగు పద్నాలుగులో చూస్తాం. అలాగే ఒక తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడు పదహారులో కూడా ప్రభువారు మహిమలోనికి తీసుకొని పోబడుట అన్న అంశాన్ని మనం చూస్తాం. సో భూమి మీద పాతాళంలో నుంచి భూమి మీదకి, భూమి మీద నుండి పరలోకంలోనికి ప్రభువును దేవుడు హెచ్చించినట్టుగా మనం చూస్తాం. ఇది రెండవ విషయం. మూడవది, ఆయనను కొరనేషన్ అంటారు. కొరనేషన్ అంటే రాజులకు రాజుగా, లేకపోతే భూమి మీద ఉన్న పరలోకంలో ఉన్న అన్నిటి మీద ఆయనకి అధికారం ఇచ్చుట, దేవుని కుడిపార్శ్వమందు సింహాసనాసీనుడై కూర్చుండుట అన్న అంశాలను మనము చూస్తాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఆయన పరలోకమునకు పో కోల్పో తీసుకొని పోబడెను, దేవుని కుడిపార్శ్వమందు కూర్చుండ పెట్టబడెను అన్న మాటను పౌలు ప్రస్తా పేతురు ప్రస్తావన చేస్తాడు. అలాగే స్టెఫెను చనిపోయే ముందు అపోస్తల కార్యగ్రంథం ఐదవ అధ్యాయము సారీ ఏడవ అధ్యాయము యాభై ఐదు నుంచి యాభై ఆరు వచనాల్లో స్టెఫను మాట్లాడతాడు. పరలోకము తెరవబడి ఉండుట, మనుష్య కుమారుడు దేవుని కుడిపార్శ్వమందు కూర్చొని ఉండుట, నుంచొని ఉండుట నేను చూచి తిని అని అంటాడు. సో యేసుక్రీస్తు ప్రభువారు పరలోకంలోనికి కొనిపోబడటం మాత్రమే కాదు, ఆయనను ఆ పరలోకములోనే అన్నిటికన్నా ఘనమైన వాడిగా దేవుడు ఆయన్ను హెచ్చించినట్టుగా కూడా మనం చూస్తాం. ఇంకా ఆఖరిగా చివరిగా ఆయన కొనుపోబడి ప్రధాన యాజకుడుగా దేవుడు ఆయనకు అధికారం ఇచ్చారు. అందుకే ఆయన మన కొరకు విజ్ఞాపన చేస్తూ ఉంటారు. సో మన కొరకు విజ్ఞాపన చేయగలిగిన అధికారాన్ని దేవుడు ఆయనకు ఇచ్చారు. అందుకే ఇప్పుడు ప్రస్తుతం ఆయన మనకు ప్రధాన యాజకుడుగా ఉండుటకు దేవుడు ఆయనకు పరిపూర్ణమైన అధికారం ఇచ్చాడంటే, ఇక యేసు ప్రభువారు ఎస్ అంటే తండ్రి ఎస్, యేసు ప్రభువారు మన విషయంలో నో అంటే తండ్రి నో, ఇక అందులో తిరిగే లేదు. నేను ఒక రెండు రోజుల క్రితం నిన్నో మొన్నో ఒక చిన్న వీడియో పెట్టాను, మీరు Kaapariswaramలో ఒకసారి చూడండి. సో యేసు ప్రభువారు ఎంత ఘోర పాపినైనా ప్రభువారు క్షమించితే, ప్రభువారు తండ్రి దగ్గరకు వచ్చి ఇతన్ని తీసుకెళ్ళొచ్చు అని అంటే ఆయనకి ఎస్, ప్రభువారు ఈయనకు నో అంటే ఎంతటి గొప్పోడైనా నో. సో అంతటి అధికారాన్ని దేవుడు యేసు ప్రభు వారిని హెచ్చించుట, అంత అధికారంలోనికి దేవుడు ఆయన్ని హెచ్చించినట్టుగా మనం చూస్తాం. సో వీటి అన్నిటికీ ఉన్న కారణం యేసు ప్రభువారు తనను తాను తగ్గించుకునుట చేత దేవుడు ఆయన్ను హెచ్చించినట్టుగా మనం చూస్తాం. మరి మనం కూడా ఈ భూలోకంలో దేవుణ్ణి ఆ రీతిగా మనం తగ్గి ఉంటే ప్రభువారిని హెచ్చించినంత హెచ్చించటం కాదు, కానీ మనకు కూడా దేవుడు తన ఆధిక్యతల చేత తృప్తిపరుస్తాడని మనం చేసుకుంటూ ఈ మాటల్ని ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.